ఆహారం ఎంత ముఖ్యమో ఆత్మకు దేవుని యొక్క వాక్యము చాలా ముఖ్యము. కొద్ది మాటలు బైబిల్ గ్రంథం నుంచి చూద్దాము. ఆమోసు గ్రంథము తొమ్మిదవ అధ్యాయము. ఆమోసు గ్రంథము తొమ్మిదవ అధ్యాయము పదవ వాక్యం చూడండి. ఏడు వందల అరవై పేజీ. ఆ కీడు మనలను తరిమి పట్టదు, మన యొద్దకు రాదు అని నా జనులలో అనుకొను పాపాత్ములందరూ ఖడ్గము చేత చతురు. హల్లెలూయా, హల్లెలూయా. మనం ఉన్నది ఇద్దరమైనా ముగ్గురమైనా దేవుని నామాన్ని మనం ఖచ్చితంగా మనం కనపరచాలి. దేవునికి స్తోత్రము, హల్లెలూయా అన్నప్పుడు దయచేసి రెండు చేతులు పైకి ఎత్తవలసిందిగా దేవుని పేరిట మనవి చేస్తున్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఒకసారి మరలా చూద్దాం అదే మాట. ఆ కీడు మనలను తరిమి పట్టదు. ఆ కీడు మనలను తరిమి పట్టదు. ఏ కీడు? ఏ కీడు అంటే ఇశ్రాయేలు జనులను ఐగుప్తు యొక్క దేశంలో ఉన్నప్పుడు వాళ్ళ కళ్ళతో వాళ్ళు ఏ కీడులు ఏ శ్రమలైతే చూసారో ఆ కీడులు అనేవి క్రైస్తవులను తరిమి పట్టవు గాని మన యొద్దకు రాదు అని నా జనులు అనుకుని పాపాత్ములందరూ ఖడ్గము చేత చతురు. చాలా మంది అనుకుంటాం, దేవుని నమ్మేసుకున్నాం కదా, బాప్తీసం తీసుకే తీసేసుకున్నాం కదా, ఇంకే శ్రమలు రావు, ఏ ఇబ్బందులు రావు అని మీరు అనుకోవచ్చు. కానీ నీవు ఎప్పుడైతే నీటి బాప్తీసం తీసుకున్నావో ఆ తర్వాత నీవు చాలా శ్రమలకు లోనవుతావు. ఇది మీ జీవితాల్లో మీరు ఖచ్చితంగా చూసే ఉంటారు. ఎందుకో శ్రమలకు లోనవుతారంటే దేవుని ప్రేమ ఎట్టిదో తెలియపరచడానికి దేవుడే తన హస్తాలతో మిమ్మల్ని యొక్క శ్రమల కొలిమిలోనికి నడిపిస్తాడు. శ్రమ వెంబడి శ్రమ, కృప వెంబడి కృప అనే వాగ్దానముతో దేవుడు మనలను ఆ యొక్క శ్రమలలో నడిపిస్తూ ఉంటాడు. చాలా మంది ఇదే మాట అనుకుంటారు, అవేవి కూడా మన యొద్దకు రావు అని అన్యులు అనుకునే విధముగా క్రైస్తవులుగా మనము కూడా అనుకుంటున్నాం. అయితే ఏది మన యొద్దకు రాదు, ఏది మన యొద్దకు రాదు అని మనం అనుకుంటున్నాం. కానీ జెకర్యా అంటున్నాడు, మన యొద్దకు మన ఇండ్లలోనికి ఒకటి వస్తుందంట.
మన ఇండ్లలోనికి కొంతమందిని వెంబడిస్తూ ఒకటి వస్తుంది. అదేమిటో చూడండి. జెకర్యా గ్రంథము ఐదవ అధ్యాయము, నేను త్వర త్వరగా చెప్తా. ఐదవ అధ్యాయము ఒకటో వాక్యం చూడండి. నేను మరలా తేరి చూడగా ఎగిరిపోవు పుస్తకం ఒకటి నాకు కనబడెను. నీకేమి కనబడుచున్నదని అతడు నన్ను అడుగగా నేను ఇరవై మూరల నిడివియు పది మూరల వెడల్పును గల ఎగిరిపోవు పుస్తకం ఒకటి నాకు కనబడుచున్నదంటే నీ దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. జెకర్యా తన కన్నులను తెరిచి చూస్తున్నప్పుడు ఆయనకి ఒకటి ప్రత్యక్షమైనది. దేవదూత అడుగుచున్నది, నీకు ఏమి కనబడుచున్నది జెకర్యా అని అడిగినప్పుడు జెకర్యా అంటున్నాడు, నాకు ఎగిరిపోవచ్చున్న ఒక పుస్తకము కనబడుచున్నది. ఏంటంట? ఎగిరే పుస్తకం అంట. ఎగిరే విమానాన్ని చూసాము, ఎగిరే పక్షిని చూసాం, ఎగిరే దెయ్యాన్ని చూసాం, చాలా చూసాం. కానీ ఎగిరే పుస్తకాన్ని ఎక్కడైనా చూసారా మీరు? ఎగిరే పుస్తకం అర్థమవుతుందా? ఎగిరే పుస్తకం ఎంతమంది చూశారు చెప్పాలి? చూసారా? ఎవరో చూడలేదు ఇంత మట్టుకి. ఏదైనా ఎక్కడైనా ఒక మెజిషియన్ కనబడితే వాడు ఏదో ఒక పుస్తకాన్ని ఎగరేస్తా ఉంటాడు. ఆ పుస్తకాలు కాదు. ఈ పుస్తకము యొక్క పొడుగు ఎంతో అక్కడ చెప్తున్నాడు. అదంటే ఇరవై మూరల నిడివి అంట. ఇర నిడివి అంటే పొడుగు. ఇరవై మూరలు సుమారుగా ఇంత వేసుకోండి, మన మందిరం అంత వేసుకోండి పొడుగు. వెడల్పు వచ్చి పది మూరలు అంటే ఇంత వేసుకోండి సుమారుగా మన మందిరం అంత వేసుకోండి. ఇంత పెద్ద పుస్తకము గాలిలో ఎగరటము సాధ్యమా చెప్పాలి? ఇంత పెద్ద పుస్తకము గాలిలో ఎగరటము సాధ్యమా? మీకేమైనా అర్థమవుతుందా? లేకపోతే నిద్రపోతున్నారా కళ్ళు తెరిచి చేపల్లాగా? మీరు అవునంటే అవును, కాదంటే కాదన్నట్టు ఉండాలి. కానీ నువ్వు మంత్రాలు చదువు మేము వింటాం ఉంటాం అన్నట్టు ఉంది. చెప్పాలి, ఇంత పెద్ద పుస్తకము గాలిలో ఎగరటం సాధ్యమా? అవునా కాదా? కాదు. ఎందుకంటే ఒక గాలిపటము గాలిలో ఎగరాలంటే దానిని ఒక షేప్ కట్ చేసి దానికి పెట్టవలసిన చీపురు పుల్లలు పెట్టి దానికి కట్టవలసిన ముడి వేసి దాన్ని గాల్లో ఎగరేస్తే సరిగ్గా గాలి ఉంటేనే ఎగిరెత్తి, సరిగ్గా గాలి లేకపోతే మరలా పల్టీలు కొట్టి కిందకు వచ్చింది.
మరి ఇంత పెద్ద పుస్తకము గాలిలో ఎగురుతుందంటే ఏమిటంటారు? ఎన్నో చూసాం గాలిలో ఎగిరే వాటిని, విమానాలు, ర్యాకెట్లు, పక్షులు, గ్రద్దలు ఎన్నెన్నో ఉన్నాయి. కానీ జెకర్యా దేవదూతతో అంటున్నాడు, నాకు ఒకటి కనబడుచున్నది. అదేమిటంటే గాలిలో ఎగిరే పుస్తకం. ఏంటంట? గాలిలో ఎగిరే పుస్తకం. ఆ తర్వాత చూడండి మూడవ వచనం నుంచి, అందుకతడు నాతో ఇట్లా నేను, ఇది భూమి అందంతటి మీదకి బయలు వెళ్ళు శాపమే. హల్లెలూయా, హల్లెలూయా. ఆ పుస్తకము ఏదో కాదు, ఆ పుస్తకము పరిశుద్ధ గ్రంథము కాదు, ఆ పుస్తకము జీవ గ్రంథము కాదు. ఆ పుస్తకము ఏమిటంటే శాపము. మనుషులు చేస్తున్న శాపము ఈ రోజుకి కూడా, ఇప్పటికీ కూడా, ఈ నిమిషానికి కూడా మనుషులు చేస్తున్న శాపము ఎగురుచున్న పుస్తకము వలె, ఎగురుచున్న పుస్తకము వలె ప్రతి ఒక్కరిని వెంబడిస్తూ ఉన్నది, ప్రతి ఒక్కరిని వెంబడిస్తూ ఉన్నది. అది ఎవరైనా కానీ, ఏ వ్యక్తి అయినా కానీ. అక్కడ అంటున్నాడు ప్రాముఖ్యంగా, అది ఏమిటి కాదంట, అది భూమి అంతటి మీదకి బయలుదేరుచున్న శాపము. జెకర్యా అదే చూస్తున్నాడు, మనుషులు చేసిన శాపము పుస్తకము రూపములో ఎగురుచూ వస్తూ ఉన్నదంట. ఎందుకు జకర్యాకి యొక్క దర్శనము కనబడిందంటే ఆ తర్వాత క్లుప్తంగా కనబడుతుంది. దానికి ఒక ప్రక్కను రాసి ఉన్న దాన్ని బట్టి దొంగిలి వారందరూ కొట్టివేయబడుదురు. ఒక ప్రక్కన. ఇప్పుడు బైబిల్ మీరు ఎలా తెరిచిపెట్టుకున్నారు? రెండు భాగాలుగా, ఇటు కొన్ని పేజీలు, ఇటు కొన్ని పేజీలు ఉంటాయి. కుడి పక్కన ఉన్న పేజీలో దొంగల కోసం ఉంది. దొంగలందరూ కూడా కొట్టివేయబడాలి. దొంగలందరూ కూడా ధనాలు దొబ్బేసి ఆస్తులు దొబ్బేసేవారు కాదు. అమ్మ కొద్దిగా ఆ స్పూన్ ఇస్తావా, ఆ టీ గ్లాస్ ఇస్తావా అని చెప్పి పట్టుకెళ్ళి మరల పట్టుకు రాకుండా ఉంటారు చూసారా క్రైస్తవులు. వాళ్ళే దొంగలు, పెద్ద దొంగలు, గజ దొంగలు, మామూలు దొంగలు కాదు. ఏదో పుణ్యమా అంట చెప్పి మరా కొద్దిగా టీ తాగుది అని చెప్పి టీ ఇస్తే ఉండని చెప్పి ఇక్కడ వద్దని చెప్పి టీ గ్లాస్ అట్టుకుని కిందకి పోతారు, మరలా రారు మళ్ళీ.
ఇలాగే క్రైస్తవులుగా కొంతమంది అలాగే తయారవుతున్నారు. దొంగలు, దేవుని సమయాన్ని దొంగిలించే దొంగలు, దేవుని వాక్యాన్ని దొంగిలించే దొంగలు, దేవుని ప్రార్థనను దొంగిలించే దొంగలు, దేవుని ఆత్మను దొంగిలించే దొంగలు, వీరందరూ కూడా కొట్టివేయబడాలని ఆ పుస్తకంలో రాసి ఉన్నది. ఆ పుస్తకం పేరేంటి? శాపము. శాపము అనే పుస్తకము ఎగురుచూ వస్తున్నది. ఒక్కసారి మీరు ఊహించుకోండి, ఒక ఇంత పెద్ద పుస్తకం ఎగురుచూ వస్తుంది, అది నీ కోసం మాట్లాడుచున్నది. నీ ఒక దొంగవి, మందిరాన్ని దొంగిలించే దొంగవి, దేవుని సమయాన్ని దొంగిలించే దొంగవి, నీవు చచ్చిపో అని చెప్పి ఆ పుస్తకంలో రాసి ఉంది. నీవు కొట్టివేయబడాలి, నీవు నశించిపోవాలి అని ఆ పుస్తకంలో రాసింది. ఆ పుస్తకమే చెప్తుంది ఏమనంటే, నీవు కొట్టివేయబడుదువుగాక. దీనికి ఆమేన్ చెప్పం మనం. నీవు ఆశీర్వదింపబడుదువుగాక అంటే ఆమేన్ అంటాం. కొట్టివేయబడుదువుగాక అంటే ఆమేననే ధైర్యం మనలో లేదు. ఎందుకంటే మనము కూడా కొన్ని కొన్ని విషయాల్లో, కొన్ని కొన్ని పరిస్థితుల్లో మనము తప్పిపోవచ్చు ఉంటున్నాం. అందుకే జెకర్యా యొక్క దర్శనం ఎలా ఉన్నదంటే, ఎగురుచున్న పుస్తకమును జెకర్యా చూస్తూ ఉన్నాడు. దేవదూత అడుగుచున్నది, జెకర్యా నీకేం కనబడుచున్నది అని. నాకు ఎగురుచున్న పుస్తకము కనబడుచున్నది అన్నాడు. ఈ మాటలు చదువుచున్నప్పుడు నిజంగా ఇటువంటి దినము ఒకటి రాబోతున్నది. ఆల్రెడీ వచ్చింది, ఆల్రెడీ వచ్చింది, కాకపోతే మన మధ్యలోనికి రాలేదు. అందరికీ ఎవరి శాపము, ఎవరి పాపము, ఎవరి తప్పులు వారికి కనబడుచున్నాయి. ఇప్పటికైనా మారితే మంచిది అని చెప్పి దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథము ద్వారా మనం ప్రతి దినము నేర్చుకుంటూనే ఉంటున్నాం. ఈ పుస్తకము ద్వారా ఒక్కసారిగా మనం అందరము కూడా కొట్టివేయబడతాం. ఎక్కడైనా కానీ నీ విశ్వాస జీవితంలో, నీ క్రైస్తవ జీవితంలో నీవెక్కడైనా చిన్న పొరపాటు కానీ చిన్న తప్పిదము కానీ నీవు చేసినట్లయితే ఖచ్చితముగా కొట్టివేయబడతావు. దొంగతనాలు, వ్యభిచార పనులు, దూషణ మాటలు, చూడగోళ్ళు చూపులు, ఆ మాట్లాడకూడని మాటలు, ఆలోచించుకునే ఆలోచనలు, ఇవన్నీ చేస్తే ఖచ్చితంగా మనం కొట్టివేయబడతాం. అందుకే దేవుడు మనకిచ్చిన పదాజ్ఞల్లో ఒక ఆజ్ఞ ఉంటుంది, దొంగిలింపకూడదు. వేటిని దొంగిలింపకూడదు? దేవుని యొక్క కృపావరములను, దేవుని యొక్క సమయాన్ని, దేవుని యొక్క ఆత్మలను, వేరొకడు ఆత్మలను మనం దొంగిలిస్తే ఖచ్చితంగా నీవు దొంగవే. ఖచ్చితంగా వేరొకటి యొక్క క్రైస్తవుణ్ణి, వేరొక సంఘ విశ్వాసిని కనుక మనం దొంగిలిస్తే మనం ఒక దొంగలమే. వస్తున్నారు కదా, మన ముందు కూర్చున్నారు కదా అని చెప్పి మనము ఆలోచన కలిగి ఉండకూడదు. వారు ఎవరైనా కానీ సేవకుడవని, సువార్థికురాలవని, ప్రవక్తవని, దైవజనుడవని, బోధకులవని, ఎవరైనా కానీ ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క పుస్తకము ద్వారా కొట్టివేయబడతారు. ఆ తర్వాత ఇంకొకరు కనబడతారు చూడండి. రెండవ ప్రక్కను రాసి ఉన్న దానిని బట్టి అప్రమాణికులందరూ కొట్టివేయబడుదురు. ముందెవరంటే దొంగతనం చేసేవారు, తర్వాత అప్రమాణము చేసేవారు. ఎటువంటి అప్రమాణము? దేవుని మందిరంలో నిలబడతారు, సాక్ష్యాలు చెప్తారు, నేను ఈ విధంగా జీవించాలనుకుంటున్నా, నేను ఈ విధంగా బ్రతకాలనుకుంటున్నా, దేవుని కొరకే నా జీవితాన్ని అంకితము చేయాలనుకుంటున్నా అని చెప్పి కొంతమంది ప్రమాణాలు చేస్తారు, సాక్ష్యాలు చెప్తారు. కానీ దానిని బట్టి వాళ్ళు నడవలేరు, ఆ స్థితిలో వారు నిలబడనే నిలబడలేరు. నటనా జీవితం అనేది ఖచ్చితంగా ఎప్పటికైనా బయటపడిద్ది. నటన భక్తి అనేది ఎప్పటికైనా బయటపడిద్ది, ఎప్పటికైనా అది బయటికి రావాల్సిందే. కానీ నీ విశ్వాసము స్థిరమైనది, నీ క్రైస్తవ జీవితము బలమైనది అంటే ఖచ్చితముగా ఖచ్చితముగా నిశ్చయముగా చెప్తున్నా, నీవు దేవుని రాకడ వచ్చేంత వరకు కూడా బండ మీద కట్టి ఉన్న ఇల్లు వలె నిలబడుతూ ఉంటావు నీవు ఖచ్చితముగా. నీ విశ్వాసము స్థిరమైనదిగా ఉండాలి, నీ క్రైస్తవ జీవితము స్థిరమైనదిగా ఉండాలి. లేదనుకో, నీది ఒక నటనా జీవితం అనుకో, నీ ఒక నటించే విశ్వాసం అనుకో, ఎప్పటికైనా బయట పడవేయబడతావు, ఎప్పటికైనా రోడ్డు పాలు అయిపోతావు. ఈ పుస్తకంలో ఒక ప్రక్కన దొంగలు ఉన్నారు, ఒక పక్కన అప్రమాణికులు ఉన్నారు. అంటే ప్రమాణము చేసి ఆ ప్రమాణము నుంచి తప్పినవారు.
పెళ్ళిళ్ళు ప్రమాణాలు చేస్తారు. నువ్వు సముద్రంలో ఉరికితే నేను సముద్రంలో దూకేస్తా, ఆ నువ్వు చెట్టు ఎక్కితే నేను చెట్టు ఎక్కుతా, నువ్వు కొండ మీద దూకితే నేను కొండ మీద దూకేస్తా, నా ఎముకలో నా ఎముక, నా మాంసంలో మాంసము, నారి అని పిలువబడుచున్న నా భార్య, నా భర్త, నిన్నే వెంబడిస్తా. మూడు అడుగులు వెడల్పు, ఆరు అడుగులు పొడుగు, అంతవరకు నిన్నే నేను వెంబడిస్తూ ఉంటా అని చెప్పి ప్రమాణాలు చేస్తారు. మధ్యలో త్రోవ తప్పిపోతారు. దేవుని విషయంలో కూడా, దేవుని కార్యములో కూడా ఇటువంటివే జరుగుతున్నాయి. దేవుడు తన యొక్క ఆశీర్వాదమును ఎందుకు మనకు ఇవ్వట్లేదంటే గల కారణము, మనము చేస్తున్న ప్రమాణము మీద మనము నిలబడట్లేదు, మనం చెప్పిన సాక్ష్యమును బట్టి మనం నడవట్లేదు. వీధిలో సాక్ష్యమును ఎప్పటికీ కూడా మనం పోగొట్టుకోకూడదు, అది గుర్తుంచుకోండి. నీవు చేసిన ప్రమాణము ఈరోజు విన్న మనుషులు మర్చిపోతారేమో అని నువ్వు అనుకోవచ్చు, వాళ్ళకి గుర్తుండదేమో అని నువ్వు అనుకోవచ్చు. మనుషులకి గుర్తున్నా గుర్తు లేకపోయినా నీవిచ్చిన మాట దేవునికి ఎల్లప్పుడూ గుర్తుండి ఉంటుంది. ఆయన ఎన్నటికీ దాన్ని మర్చిపోడు. నా బిడ్డ ఈ పని చేస్తాడా చేయడా, నా కాడిని మోస్తాడా మోయడా అని చెప్పి యేసు ప్రభు వారు తన కన్నులతో ఎల్లప్పుడూ నిన్ను పరీక్షిస్తూనే ఉంటాడు. హల్లెలూయా, హల్లెలూయా. జెకర్యా కూడా అదే చేశాడు. తన కన్నులతో ఎగిరే పుస్తకాన్ని చూశాడు. అందులో ఒక పక్కన దేవుని సమయాన్ని, దేవుని పరిచర్యను, దేవుని యొక్క కేటాయింపులను దొంగలించేవారు ఉన్నారు. ఒక పక్కన దేవుని పనిని మేము చేస్తాము అని తప్పించుకునే అప్రమాణికులు ఉన్నారు. ఇటువంటి వారు ఆ పుస్తకములో కనబడుచూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందంటే, ఇదే సైన్యములకు అధిపతియగు యెహోవా వాక్కు నేనే దాన్ని బయలుదేరుచున్నాను. హల్లెలూయా. తండ్రి అయిన యెహోవాయే ఆ పుస్తకమును భూమి మీదకి పంపుచున్నాడు. ఏ పుస్తకం? ఎగిరే పుస్తకం. ఎగిరే పుస్తకము, దాని పేరు శాపము. ఆ ఎగిరే పుస్తకాన్ని దేవుడు భూమి మీదకి పంపుచున్నాడు. ఎవరు ఉన్నారో చూడు, వారు ఖచ్చితంగా కొట్టివేయబడాలి.
కొట్టివేయబడాలి, నశించిపోవాలి, ఇంకెంత కాలం అని చెప్పి ఆయన మనలను క్షమిస్తూ క్షమిస్తూ వస్తాడు. ఇశ్రాయేలు ప్రజలు కూడా మనలాగనే విసిగించి విసిగించి ఆయన దృష్టిలో వాళ్ళు ఇంకా మాట విననని ప్రజలు అయిపోయారు. వాళ్ళు ఇంకా వీళ్ళు వినరు, వీళ్ళు వినరు, వీళ్ళు ఇంకింతే అని చెప్పి తండ్రి గారు ఒక ముద్ర వేసేసారు వాళ్ళకి. ఈ రోజుకి కూడా క్రైస్తవులుగా మనం అలాగే తయారయ్యాము. ఆ తర్వాత అంటున్నాడు, అది దొంగల ఇండ్లలోనూ నా నామమును బట్టి అబద్ధ ప్రమాణము చేయవారి ఇండ్లలోను ప్రవేశించి వారి ఇండ్లలో ఉండి వాటిని వాటి దూలములను రాళ్లను నాశనము చేయును. హల్లెలూయా, హల్లెలూయా. ఈ పుస్తకం అంట భూమి మీద ఎగురుచు ఎగురుచు వస్తే వచ్చి ఎక్కడైతే దొంగల ఇండ్లు ఉన్నాయో వాళ్ళ ఇండ్లలోకి వెళ్తాయంట. దేవుని నామమును బట్టి అప్రమాణము చేసి త్రోవ తప్పిపోయిన వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఇళ్ళలోకి కూడా వెళ్తాయంట. వెళ్ళి అవి అవి ఏమన్నా సైలెంట్గా ఉంటాయా? ఉండో. దీనికి ఉన్న దూలములను ఈరోజు మనం వేసుకుంటున్నాం. స్లాబ్ వేసేటప్పుడు ఖచ్చితంగా భీములు వేసుకుంటాం, కింద పునాదులు వేసుకుంటాం ఇల్లు కట్టేటప్పుడు. వాటన్నిటిని కూడా అవి ఏం చేస్తాయంటే కూల్చి వేస్తాయి. కూల్చివేసి నిన్ను రోడ్డు మీద పడేస్తాయి. నీ హృదయమును అవి గలిబిలి చేస్తాయి. నీ ఒక దొంగవైతే నీవు దేవుని నామమును అప్రమాణము చేసి త్రోవ పట్టించిన దానివైతే దయచేసి జ్ఞాపకం ఉంచుకో. నీ యొక్క హృదయం అనే దేవాలయమును, నీ హృదయం అనే ఒక ఇల్లును ఆ పుస్తకం ఏం చేస్తుందంటే కొట్టివేయడానికి తిరిగి వస్తున్నది. ఎగిరే పుస్తకము, గాల్లో ఎగిరే పుస్తకము. ఆ పుస్తకము మన ఇండ్లలో దూరకుండా ఉండాలంటే, మన జీవితాలను నాశనము చేయకుండా ఉండాలంటే మన యొక్క విశ్వాస జీవితాన్ని దేవునికి మనము అర్పించాలి. హల్లెలూయా. ఆయనకు మాత్రమే మనం అర్పించాలి. దేవదూత అంటుంది, నీకేం కనబడుచున్నది, నీకేమి కనబడుచున్నది అంటే జెకర్యా అంటున్నాడు, నాకు ఎగిరే పుస్తకం ఒకటి కనబడుచున్నది. ఆ పుస్తకములో రెండు రకాలైన మనుషులు ఉన్నారు. ఒకటి ఒకటి సమయాన్ని దొంగిలించేవారు, రెండవది అప్రమాణము చేసేవారు. దేవుని నామమును పట్ల అప్రమాణము చేసి త్రోవ త్రప్పేవారు. వాళ్ళు ఇరువురు కనబడుచున్నారంట.
దయచేసి ఎవరైనా మనలో దేవుని సమయాన్ని, దేవుడు చేసిన మేలులను, సాక్ష్యాలను ఎవరైనా దాచిపెట్టుకొని దేవుని నామాన్ని ఎవరైనా ఉచ్చరింపకుండా, దేవుని నామాన్ని ఘనపరచకుండా ఎవరైనా ఉంటే దయచేసి ఈరోజే మీ యొక్క జీవితాలను మార్చుకుని దేవుని వాక్యం పట్ల మీ యొక్క జీవితాలను మార్చుకుని దేవుని మాటలు బట్టి మీరందరూ కూడా నడవాలని ఈ కొద్ది మాటలను దేవుడు దీవించి ఆశీర్వదించును గాక.